Hi guys, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకున్నది ఏంటంటే ప్లాస్టిక్ గురించి. ఈ ప్లాస్టిక్ వల్ల చాలా అవసరాలు ఉన్నాయి, చాలా అనర్థాలు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అనర్థాల విషయానికి వస్తే, అవసరాల విషయానికి వస్తే మనం ప్రతి దాని గురించి యూజ్ చేస్తాం. ఈ వాటర్ తాగాలన్నా వాటర్ బాటిల్ కావాలి, ఏ సామాన్లు తీసుకెళ్ళాలన్నా సంచులు పట్టుకెళ్తాం కావాలి. ప్రతి ఏ వస్తువు ప్యాకింగ్ చేయాలన్నా ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నారు. కొన్ని వస్తువులు తయారు చేయాలన్నా సరే ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నారు. కానీ దానివల్ల చాలా నష్టాలు అయితే ఉన్నాయి కదా, అది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నేనైతే డైలీ గమనిస్తుంటాను, బయట జంతువులు అంటే ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, లేదా కుక్కలు కావచ్చు, పిల్లులు కావచ్చు, ఇలాంటి మూగజీవాలు ఏంటంటే వాటికి తెలియదు కదా, ఈ ప్లాస్టిక్ సంబంధించినటువంటి కవర్లు, వ్యర్థాలు ఇలాంటివి ఆహారంగా తీసుకుంటున్నాయి అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే అవి కడుపులో చుట్టుకుపోయి అవి అరగకపోవడం, అవి పేరుకుపోవడం, లేదా వాటికి క్యాన్సర్ రావడం జంతువులకి. ఈ విధంగా చాలా జంతువులు అయితే అనారోగ్యం పాలై చనిపోతున్నాయి అన్నమాట. ఓకే, అదేవిధంగా ఈ ప్లాస్టిక్ని ఎక్కువగా యూజ్ చేయడం, ప్లాస్టిక్ కవర్లు కావచ్చు, లేదా ప్లాస్టిక్ సంబంధించిన వస్తువుల్ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఆహార పదార్థాలు వేయడం, ప్లాస్టిక్ సంబంధించిన వస్తువుల్లో ఆహార పదార్థాలు దాయడం, అదే ఆహారాన్ని మనం ఆహారంగా తీసుకోవడం వల్ల కూడా మనకు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ని ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నదుల్లోని, సరస్సుల్లోని, చెరువుల్లోని పడేస్తున్నారు. దీనివల్ల సముద్ర జీవులకు కూడా ప్రమాదం అనేది పొంచి ఉందన్నమాట. అవి కూడా ఆహారంగా భావించి సముద్ర జీవులు, చేపలు కావచ్చు, ఇంకా ఇతరత్ర రకరకాల జీవులు ఉంటాయి సముద్రాల్లోని, అవి కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల అవి కూడా చనిపోతున్నాయి అన్నమాట. ఇలా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అనేవి సముద్రం మీద పడటం వల్ల ఆ సముద్రంలో ఆక్సిజన్ కూడా సముద్ర జీవులకి అందకపోవడం జరుగుతుంది. ఈ సూర్యరశ్మిని, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా సూర్యరశ్మి పడకుండా సముద్రాన్ని కప్పేస్తున్నాయి. దీనివల్ల సముద్రంలో ఉన్న జీవులు ఆ యొక్క ఆక్సిజన్ తీసుకోలేకపోతున్నాయి అన్నమాట. అండ్ సముద్రంలో చెప్పాలంటే మత్స్యకారులకి ఎక్కువ తెలుస్తుంది ఇది. చాలా వీడియోలు వేసి చూస్తుంటాను నేను. మత్స్యకారులు ఎక్కువగా చేపలు పట్టేటప్పుడు చేపల కంటే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలే ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. అంటే చూసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ వ్యర్థాలని నీటిలో కావచ్చు, భూమిపై కావచ్చు, ఇలా వేయకండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఇవి మూగజీవాలకు తెలియకుండా అవి తినేయడం వల్ల వాటికి చాలా నష్టాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని సపరేట్గా ఒక ప్రదేశంలో కావచ్చు, సపరేట్గా ఒక చోట వేయండి. దాన్ని తర్వాత దీన్ని ఎలా చేయాలో తర్వాత చెప్తాను.
అండ్ ఇదే ప్లాస్టిక్ వల్ల ప్లాస్టిక్ని ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది స్టాక్ ఉండిపోతుంది, లేదా చెత్త చెదారం పేరుకుపోయి అది భూమిలో కరగదు, చేయదు. దాంట్లో వాటర్ వెళ్ళి, సపోజ్ వాటర్ బాటిల్ ఉందనుకో, పడేసారు, అందులో వాటర్ వెళ్ళి నిల్వ ఉండిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, దోమలు చేరుతున్నాయి, దోమలు పురుగులు చేరుతున్నాయి. దానివల్ల దోమల వ్యాప్తి పెరుగుతుంది అన్నమాట. దానివల్ల మలేరియా, డెంగ్యూ ఇలాంటి వ్యాధులు, ప్రమాదకర వ్యాధులు కూడా వస్తున్నాయి అన్నమాట. కుక్కలు, జంతువులు కూడా ఇవి తినేస్తున్నాయి తెలియక వాళ్ళకి. దానివల్ల ఇది కూడా వాటికి కూడా చాలా నష్టం. కాబట్టి ఏంటంటే ఇలాంటి ప్లాస్టిక్ వ్యర్థాలని ఎక్కడ పడితే అక్కడ వేయడం కాకుండా దాని ముందు సపరేట్ ప్లేస్ అనేది పెట్టుకొని ఒక డబ్బాలో కావచ్చు, లేదంటే ఒక ప్రదేశంలో కూడా దీన్ని ఫిక్స్ చేసుకుని అక్కడ వేసుకోవాలన్నమాట. అయితే ప్లాస్టిక్ వ్యర్థాలను మనం ఎలా నివారించాలి? మ్యాక్సిమం చెప్పాలంటే ఈ కవర్లు లాంటివి యూజ్ చేయకండి. దాని బదులు ఈ గోనె సంచులు లేదా గట్టి సంచులు ఉంటాయి కదా, కాగితంతో చేసిన సంచులు లాంటివి కావచ్చు, లేదంటే మామూలుగా ప్లాస్టిక్ అనేది పాలిథిన్ తక్కువగా ఉన్నటువంటి తక్కువ శాతం పాలిథిన్ ఉన్న కవర్లని యూజ్ చేయొచ్చు. ఓకేనా? భూమిలో త్వరగా కలిసిపోయే విధంగా ఉండేటువంటి దారంతో చేసినటువంటి సంచులను యూజ్ చేయండి. ఓకే, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయకండి. దాని నుండి ప్రత్యేకమైనటువంటి ప్రదేశం లేదా ప్రత్యేకమైనటువంటి ఒక డబ్బా లాంటిది ఉంచండి. అండ్ అయితే ప్రపంచం ఆల్రెడీ డెవలప్ అయింది, చాలా ప్లాస్టిక్ అనేది సృష్టించడం అయితే జరిగింది. దాన్ని మనం ఆపలేము. ఇప్పుడు ఏం చేయాలంటే ఏదైతే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అయితే ఉన్నాయో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి ఒక ప్రత్యేకమైనటువంటి దీన్ని ప్రభుత్వమే చేయాలి. ఒక సిస్టమ్ అయితే తీసుకురావాలి ప్రభుత్వం. దీనికంటూ స్పెషల్గా రీసైక్లింగ్ అనేది మనం చేయాల్సి అయితే ఉంటుంది. ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కలెక్టింగ్ చేసి దాన్ని మరొక రూపంలో ఉపయోగించే విధంగా రీసైక్లింగ్కి దీన్ని పంపించేయాలి. ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ వేయకండి, ప్రత్యేకమైన ప్లేస్ పెట్టుకుని అక్కడ వేసి దాన్ని రీసైక్లింగ్కి పంపించండి. ఓకే, అండ్ ప్లాస్టిక్ తోటే చాలామంది రోడ్లు వేయడం, తారు రోడ్లు వేస్తారు కదా, ఇలాగ ప్లాస్టిక్ వ్యర్థాలతోటి కూడా రోడ్లు అవి వేయడం జరుగుతుంది. మీరైతే అలాంటి కంపెనీలకి ఈ చెత్తని సేకరించి పంపించండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఓకేనా? అండ్ వీలైనంత వరకు ప్లాస్టిక్ వ్యర్థాలని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉంటే మంచిది. ఓకే, గవర్నమెంట్ కూడా దీని మీద చర్యలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది, తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. అంటే ప్లాస్టిక్ వ్యర్థాలు మ్యాక్సిమం ఏంటంటే చాలా వరకు రీసైక్లింగ్ చేస్తే మంచిదన్నమాట. ఓకే, అండ్ ఓకే, తక్కువ వాడండి ప్లాస్టిక్ వ్యర్థాలని. ఒకవేళ వాడినట్లయితే వాటిని వీలైనంత వరకు రీసైక్లింగ్ చేసే విధంగా ఆలోచన చేయండి అని నేను ప్రజల్ని కోరుకుంటున్నాను, నేను ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ప్లాస్టిక్ ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఉంటాయి, అంటే ఉక్కు పరిశ్రమ కావచ్చు, లేదంటే ఇంకా వేరే కంపెనీస్ కావచ్చు. అక్కడ చాలామంది బొగ్గును ఇంధనాన్ని కింద యూజ్ చేస్తారన్నమాట. అదే బొగ్గును కాకుండా అదే ప్లేస్లోని ఇంధనంగా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు యూజ్ చేయడం వల్ల చాలా వరకు ప్లాస్టిక్ని రీసైక్లింగ్ చేసే విధంగా ఉపయోగించే విధంగా ఉంటుందన్నమాట. అంటే బొగ్గుకు బదులుగా ప్లాస్టిక్ వ్యర్థాలను యూజ్ చేశారనుకో, చాలా వరకు మనకి బొగ్గు సేవ్ అవుతుంది, ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా మనకి నశించడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఉక్కు పరిశ్రమల్లో ఎక్కువగా యూజ్ చేస్తారు కదా, బొగ్గుని ఎక్కువ యూజ్ చేసేస్తుంటారు. ఎక్కువ ఉక్కు పరిశ్రమలు కావచ్చు, కొన్ని కొన్ని ప్రదేశాల్లో యూజ్ చేస్తారు కంపెనీల్లో. అలాంటి టైంలోనే ప్లాస్టిక్ వ్యర్థాలను యూజ్ చేసుకుంటే మంచిది కదా. ఏదైనా ప్లాస్టిక్ వ్యర్థాలు తక్కువగా యూజ్ చేయాలి. ప్లాస్టిక్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అది కానీ మనం గుర్తించకపోతే చాలా ప్రమాదం. ఓకేనా, అవి భూమిలో కరగవు. ఓకే, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించండి, పర్యావరణాన్ని కాపాడండి. Okay, bye.